పోలీసులను ఆశ్రయించిన ప్రేమ వివాహం రక్షణ కల్పించాలని నూతన వధూవర్లు పొదలకూరు పోలీసులను ఆశ్రయించారు చేజర్ల మండలంలోని ఎన్వి కండ్రిగా చెందిన మహిత పొదలకూరు పట్టణంలోని గేట్ సెంటర్ కు చెందిన నవీన్ కొంతకాలంగా ప్రేమించుకున్నారు ఇద్దరి కులాలు వేరు కావడంతో పెద్దలు అంగీకరించారని తెలిసి కులాంతర వివాహం చేసుకున్నారు ఇద్దరు మేజర్ కావడంతో పొదలకూరు పోలీసులను ఆశ్రయించారు అమ్మాయి తల్లిదండ్రుల నుండి ప్రాణహాని ఉందంటూ రక్షణ కోరారు దీంతో పొదలకూరు పోలీసులు ఇరు వర్గాల తల్లిదండ్రులను పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చి ప్రేమ జంటను ఇంటికి పంపారు प्रेमिटा नर्निङ अन्डवा म्यारेज प्रजा प्रणिसो समस्याले भोसिन्छ అబ్బాయి ఇద్దరు పోలీస్ స్టేషన్ కు వచ్చారు రాజాల మహిళ పడువు నవీన్ వీళ్ళిద్దరు పోలీస్ స్టేషన్ పెళ్లి చేస్తున్నారు వీళ్ళిద్దరు కదా షాప్ చేస్తా అని చెప్తున్నారు అమ్మాయి ఎంసీ చూస్తున్నారు వీళ్ళిద్దరు గత ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి ప్రేమించుకుంటున్నారు చెప్పారు ఇంట్లో అమ్మాయి తల్లిదండ్రులు గ్రామంగా ఉన్నవాడ వెళ్లి పెళ్లి చేసుకున్నట్టు చెప్పారు పోలీస్ ప్రొటెక్షన్ కావాలని ఈరోజు కదా పోలీస్ స్టేషన్కి వచ్చారు సాయంత్రం ఇద్దరిని కౌన్సిలింగ్ చేసి వాళ్ళ తల్లిదండ్రులు కూడా అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులని అమ్మాయి వాళ్ళ పన్నుల్ని తిరగడం జరిగింది అమ్మాయి తరపున వాళ్ళ బాబాయ్ మా అమ్మాయి వాళ్ళు వచ్చారు ఇద్దరు దగ్గర కాగితాలు రాయించి అమ్మాయిని అబ్బాయిని జాగ్రత్తగా ఎవరు ఇబ్బంది బంధువుల నుంచి ఎట్లాంటి లేకుండా మాట్లాడి పంపిస్తాం జరుగుతుంది